ఎవరైనా సరే మెడికల్ కాలేజీలకు టెండర్లు వేయదలుచుకుంటే మిమ్మల్ని అరెస్ట్ చేసేటటువంటి అధికారం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదంట. ఒకవేళ ఆయన గెలిస్తే అరెస్ట్ చేస్తారని చెప్పి భయపడొద్దు అని చెప్పి ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. కాబట్టి నాగేశ్వరరావు గారికి లా మొత్తం తెలుసు, చట్టం మొత్తం తెలుసు కాబట్టి మీకు పూర్తి భరోసా ఇస్తాడు. ఎవరైనా సరే మెడికల్ కాలేజీలకి టెండర్లు వేసే పనైతే నాగేశ్వరరావు గారిని కన్సల్ట్ కండి, ఆయన ఆధ్వర్యంలో మీరు టెండర్లు వేసుకోండి. ఇప్పుడు ఆయన చెప్పే విధానంలో, ఆయన చెప్పే మాటలు నాకు అదే అర్థమవుతున్నది. అంటే ఎవరైనా వేసుకోవచ్చు, నువ్వెవరు ఆపేదానికి జగన్మోహన్ రెడ్డి, అసలు చట్టంలో లేదు, నువ్వు కావాలంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఆపుకో అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు టెండర్లు వేసేవాళ్ళు ధైర్యంగా వేసుకోవచ్చు సార్. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మీకు తోడుంటాడు, కేసులు కోర్టులు అన్నీ కూడా మీరు ఆయన ఆధ్వర్యంలో చూసుకోవచ్చు. అంటే మెడికల్ కాలేజీలని పీపీపీ విధానంలో కొనసాగించవచ్చు అని చెప్పి ధైర్యము భరోసా ఇస్తున్నాడు అనమాట టెండర్లు వేసేదానికి భయపడ్డ వాళ్ళందరికీ కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పేది, నేను చెప్తున్నాను, చట్టంలో అట్లాంటి ఏమీ లేదు, మీరు హాయిగా వేసుకోవచ్చు.
మెడికల్ కాలేజ్ తీసుకున్న వాళ్ళు ఏ- ఏ చట్టం ప్రకారం మొత్తం please explain to me Jagan గారు.
ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు మీరు చాలా తెలివిగా మాట్లాడుతున్నారని మీరు అనుకుంటారు, కానీ కొన్ని కొన్నిసార్లు మీ అంత తెలివి తక్కువ లేరు అనేది నా భావన. మీరు అన్నట్టు పీపీపీ విధానం మీద ఫైట్ చేయాలి, చంద్రబాబు నాయుడు గారి విధానం మీద ఫైట్ చేయాలి అని అంటున్నారు. ఆల్రెడీ ఆ విధానాన్ని ఆపాలంటే ఆ విధానాన్ని అమల్లోకి తీసుకొని వచ్చేస్తున్నారు. అంటే ప్రజలకు అందాల్సినటువంటి కనీస అవసరమైనటువంటి ప్రజా ఆరోగ్యాన్ని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టేటటువంటి, అంటే ఫార్టీ పర్సెంటా, సిక్స్టీ పర్సెంటా, సెవెంటీ పర్సెంటా, ఇప్పుడు మీకు తెలియంది కాదు, చూపుడికి ఫార్టీ పర్సెంటే ఉంటుంది వాళ్ళకి అంటారు, కానీ మొత్తం అక్కడ ఎవరు యజమాయిషి చలా చలామణిలోకి వస్తుందో మీకు తెలిసిందే. పీపీపీ విధానాన్ని ఆల్రెడీ అమలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు మీద ఫైట్ చేయాలంటే పునాదుల నుంచి కట్ చేయాల్సిన అవసరం ఉంది మీరు చెప్పినట్టే. కానీ ఆ పునాదులు ఇప్పుడు ఎక్కడున్నాయంటే ఎవరైతే దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాయి కాబట్టి ముందు వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఎందుకు వేయలేదండి మీరు చెప్పినట్టు లా ఉందా, చట్టం ఉందా, ఏ విధంగా అరెస్ట్ చేస్తారు వాళ్ళనేనంటే, ఈ రోజు ఎందుకు ఎవరు కూడా టెండర్ కానీ బిడ్లు కానీ వేయలేదు, ఎందుకు ముందుకు రాలేదు, ఎందుకు అందరూ వెనక్కి తగ్గు తగ్గారు? ఇంకో ఉదాహరణ చెప్తాను. డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మీకు తెలిసే ఉంటుంది. పోలీసు వాళ్ళు మందు తాగిన వాడిని డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుకుంటారు. ఎక్కడ పట్టుకుంటున్నారు? ఆ బ్రాందీ షాపులు, వైన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో దానికి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే వీళ్ళు కూర్చుంటున్నారు పోలీసు వాళ్ళు. కానీ ఎక్కడ కూర్చున్నా అక్కడ తాగేదానికి రెస్ట్ రూమ్లకి పర్మిషన్ ఇచ్చున్నది గవర్నమెంట్. తాగేదానికి రెస్ట్ రూమ్లకి పర్మిషన్ ఇస్తున్నది గవర్నమెంట్. అంటే ఇప్పుడు ఎవరిని మనం ఖండించాలి? తాగేసి రోడ్లో పోయేవాడిని పట్టుకొని వాడికి ఫైన్ వేయాలా, వాడిని లోపల వేయాలా? రెస్ట్ రూమ్లకి పర్మిషన్ ఇచ్చినటువంటి గవర్నమెంట్ మీద మనము వ్యతిరేకత తీసుకొని వచ్చి ఉద్యమం చేసి గవర్నమెంట్ ఆ రెస్ట్ రూమ్లు ఇవ్వకుండా చేయాలా? ఇంకొకటి, మద్యపానం ఆరోగ్యానికి హానికరం అంటారు కదా, మద్యం తయారు చేసేవాడిని బొక్కలు వేయాలా, మద్యం తాగేవాడిని బొక్కలు వేయాలా? సిగరెట్ తయారు చేసేవాడిని బొక్కలు వేయాలా, సిగరెట్లు తాగేవాడిని బొక్కలు వేయాలా?
ఈరోజు పీపీపీ విధానము అన్ని దగ్గరలో తప్పని ఎవరు అంటంలా. కొన్ని కొన్ని దగ్గరలో ప్రజల, ప్రైవేటు వ్యక్తుల భాగస్వామ్యం ఖచ్చితంగా ఉండాలి. అందులో గవర్నమెంట్ పెత్తనం కూడా ఖచ్చితంగా ఉండాలి. గవర్నమెంట్ పెత్తనం ఖచ్చితంగా ఉండాలి. ఈరోజు నేషనల్ హైవేస్లో అది కూడా పీపీపీ విధానమే. కానీ టోల్ వసూలు చేసేటటువంటి దగ్గర ప్రతి డెబ్బై కిలోమీటర్లకు ఒకసారి టోల్ గేట్లు పెట్టున్నారు. అది ఎంతకాలం రాసిచ్చారో తెలుసా? ఎంతకాలం రాసిచ్చారో వాళ్ళకి లైసెన్స్ తెలుసా? అంటే ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు కదా. కానీ అక్కడ ఆటో వాళ్ళకి, బండ్ల మీద పోయే వాళ్ళకి, ట్రాక్టర్లకి, ఇట్లాంటి వాటికి ఎగ్జామ్షన్ ఇచ్చారు. ఆ విధానం కొనసాగుతున్నది. కాబట్టి పీపీపీ విధానాన్ని వ్యతిరేకించడం అని అంటే మూలాల దగ్గర నుంచి దెబ్బ కొట్టాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరూ దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోకండి, ఇది ప్రజలకు సంబంధించినటువంటిది అని చెప్పి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన ఆ వార్నింగ్ దెబ్బే అందరూ గమ్ముకైపోవడం కూడా జరిగింది. ప్రతిదానికైతే అడ్డం పడలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడేటప్పుడు ప్రజలకు సంబంధించిన విషయాల్లో ప్రజలకు అనుకూలంగా మాట్లాడండి సార్.